Welcome to Power 5 TV. ఈరోజు ప్రధాన న్యూస్ పేపర్ వార్తలు. మాణిక్రావు ఠాక్రే మార్పు. కేరళ ఇన్ఛార్జిగా ఉన్న దీపాదాస్ మున్షికి తెలంగాణ అదనపు బాధ్యతలు. రాష్ట్ర తెలంగాణ ఎన్నికల్లో ఆమె కీలక పాత్ర. ఠాక్రేకు గోవా బాధ్యతలు, ఏపీకి మాణిక్యం ఠాకూర్. దేశవ్యాప్తంగా కాంగ్రెస్లో భారీ సంస్థాగత మార్పులు. ఉత్తరప్రదేశ్ బాధ్యతల నుంచి ప్రియాంకకు విముక్తి. పార్లమెంట్ ఎన్నికల వరకు రేవంత్ రెడ్డి టీపీసీసీ చీఫ్. ప్రజాపాలనలో తొలి అడుగు. నేడు కలెక్టర్లతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సదస్సు. క్షేత్రస్థాయిలోని సమస్యలు తెలుసుకునేందుకు ప్రాధాన్యం. ధరణి సహా దిద్దుబాటు చర్యలపై లోతైన చర్చకు అవకాశం. 100 రోజుల్లో 6 గ్యారంటీల అమలుపై దిశానిర్దేశం. రేషన్ కార్డు, రెవెన్యూ 28, 29 జీవోలు, ఎల్ఆర్ఎస్ పైన గ్రామాల్లోనూ ప్రజావాణి ప్రజా సదస్సులుగా పేరు. 28 నుంచి జనవరి 26 వరకు మొత్తం 8 రోజులు సభలు. వచ్చిన దరఖాస్తులకు ప్రత్యేక నంబర్ కంప్యూటరైజ్. కలెక్టర్లు చెప్పింది విందాం అనే యోచనలో సర్కార్. 6 గ్యారంటీలు అమలు దిశగా త్వరలో మహిళలకు 2500. 27న తీపి కబురు మంత్రి పొంగులేటి. తెల్ల రేషన్ కార్డు ఆధారంగానే ఎంపిక. ఇంట్లో పెన్షన్ లేని వారికి ప్రాధాన్యం. త్వరలో కేబినెట్ విధి విధానాలు. రేషన్ కార్డులకు గ్రామ సభలు అర్జీలు. ఆటో, క్యాబ్ డ్రైవర్లకు 5 లక్షల ప్రమాద బీమా. ఆరోగ్యశ్రీ ద్వారా 10 లక్షలు వైద్యం. ఫుడ్ డెలివరీ బాయ్కి కూడా గ్రామ సభల్లో దరఖాస్తులు సమర్పించాలి. సంక్షేమంపై దృష్టి పెట్టని సంస్థలపై చర్యలు. ఆటో డ్రైవర్లు, గిగ్ వర్కర్స్తో భేటీలో రేవంత్. ఆటో డ్రైవర్లకు ఎదురవుతున్న సమస్యలను పరిష్కరిస్తాం మంత్రి పొన్నం ప్రభాకర్. ఓటమి ఆ ఇద్దరిదే. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ప్రభావం ఏపీ రాజకీయాలపై బలంగా పడుతుంది. దాదాపు సిట్టింగ్ ఎమ్మెల్యేలందరికీ మళ్లీ టికెట్లు ఇవ్వడం కేసీఆర్ ఓడిపోవడానికి ఒక కారణంగా గుర్తించారు. దీంతో జగన్మోహన్ రెడ్డి తన పార్టీ ఎమ్మెల్యేలతో పలువురికి మళ్లీ టికెట్లు ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. సర్వేల ప్రకారం మీరు ఓడిపోతున్నారు, సారీ నో టికెట్ అని జగన్ చెబుతున్నారు. పరీక్షా కేంద్రాల్లో జింబ్లింగ్ మాదిరి మంత్రులు, ఎమ్మెల్యేల నియోజకవర్గాలు మారుతున్నారు. ఈ చర్యలు చేపట్టినంత మాత్రాన జగన్ మళ్లీ అధికారంలోకి వస్తారా అంటే వస్తారని చెప్పడానికి శాస్త్రీయ ఆధారాలు లేవు.
కోవిడ్ టెస్టులు పెంచండి. నెలాఖరి రోజుకు 4,000 పరీక్షలు. ఆర్టీపీఎస్ఆర్ పాజిటివ్ శాంపిల్స్ జీనోమ్ స్కానింగ్కు పంపండి. నిరుపయోగంగా ఆక్సిజన్ ప్లాంట్లను వినియోగంలోకి తేవాలి. వైద్యశాఖ ఉన్నతాధికారులకు మంత్రి దామోదర ఆదేశం. దేశంలో కొత్తగా 752 కోవిడ్ కేసులు, 24 గంటల్లో నలుగురు మృతి. నేడు చెడు కొలెస్ట్రాల్కు టీకాతో చెక్. వ్యాక్సిన్ను కనుగొన్న పరిశోధకులు. తక్కువ ధరలోనే అందుబాటులోకి. గుండె జబ్బుల నియంత్రణలో విప్లవం. విశ్వవ్యాప్తంగా 39% మందిలో సమస్య. ఎల్డిఎల్తో ఏటా 44 లక్షల మంది మృతి. 10 సీట్లు టార్గెట్. లోక్సభ ఎన్నికల్లో తెలంగాణపై BJP దృష్టి. ఇటీవల ఓట్లు పెరిగిన స్థానాలపై గురి. మల్కాజ్గిరి టికెట్ కోసం నేతల పోటీ. ఇతర స్థానాల్లోనూ పెరిగిన ఆశావహులు. 100 మంది సిట్టింగ్లకు చెక్. 2024 లోక్సభ ఎన్నికల్లో కొత్త ముఖాలకు అవకాశం. ఈసారి 50 శాతానికి పైగా ఓట్లే లక్ష్యం. మిషన్ మైండ్లో పనిచేయండి మోదీ. లోక్సభ ఎన్నికల తర్వాతే. ప్రస్తుతానికి ప్రక్కనబెట్టిన కేంద్రము గత ప్రభుత్వం తీరు వల్లే నిర్మాణంలో జాప్యము. రాష్ట్ర వాటా యూటిలిటీ ఇన్ఛార్జీలపైన నచ్చడంతో ఇబ్బందులు. పాత ప్రాజెక్టులకు ఊపిరి. ప్రాధాన్య జాబితాలోకి ప్రాణహిత, ఎస్ఎల్బీసీ, పాలమూరు రంగారెడ్డి గ్రావిటీ ప్రాజెక్టులకే అధిక ప్రాధాన్యం. సీతారామ ఎత్తిపోతల పథకంపైనా సమీక్ష. కాంగ్రెస్ పాలనలో మారనున్న ప్రథమాయాలు. అరేబియా సముద్రంలో భారత్ వస్తున్న నౌకపై డ్రోన్ దాడి. వాణిజ్య నౌకలో భారీ మంటలు, నష్టం. నౌకలో 21 మంది ఇండియన్స్. గుజరాత్ తీరానికి దగ్గరలో ఘటన. వెంటనే స్పందించిన కోస్ట్ గార్డ్స్. ఐసీజీఎస్ విక్రమ్ మొరాయింపు. హౌతీలకు ఇరాన్ సహాయం. గాజాపైనా ఇజ్రాయెల్ దాడులు ముమ్మరం. దేశ కీర్తిని చాటిన మేధావి పివి. సీఎం రేవంత్ రెడ్డి. పివి తెలంగాణకే గర్వకారణం భట్టి విక్రమార్క.
పీవీ వర్ధంతి సందర్భంగా ఆయన పేరు మీద క్యాలెండర్ను విడుదల చేస్తున్న సీఎం రేవంత్, మంత్రి కోమటిరెడ్డి తదితరులు. పీవీ సమాధి వద్ద నివాళులర్పిస్తున్న కేటీఆర్. పీవీకి భారతరత్న ప్రకటించాలి కేటీఆర్. హకీంపేట విమానాశ్రయంలో రాష్ట్రపతి ముర్ముకు వీడ్కోలు పలుకుతున్న గవర్నర్ తమిళిసై, సీఎం రేవంత్ రెడ్డి. ముగిసిన రాష్ట్రపతి శీతాకాల విడిది. మేడ్చల్. బిగ్ బాస్ నిర్వాహకులను విచారిస్తాం డీజీపీ. మాకు బిగ్ బాస్, రైతుబిడ్డ తెలియదు. తెలిసింది శాంతి భద్రతలొక్కటే సీపీ. బెయిల్పై పల్లవి ప్రశాంత్ విడుదల. హైదరాబాద్. బీఆర్ఎస్ పాలనలో రెవెన్యూ వ్యవస్థ నిర్వీర్యం. రెవెన్యూ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి కోదండ. హైదరాబాద్. వైద్య మండలి ఎన్నికల్లో హెచ్ఆర్డీఏ గెలుపు. హైదరాబాద్. దళిత బంధు ఇస్తామని మోసం. 3 లక్షలు సహా బీఆర్ఎస్ నేతపై ఫిర్యాదు. చేర్యాల. రైల్వే అధికారి వేధింపులు తాళలేక ఉద్యోగి ఆత్మహత్యాయత్నం. సకాలంలో రక్షించిన తోటి ఉద్యోగి. బానిసలా పనిచేస్తున్న బాధితుడి ఆవేదన. ఆర్ఆర్ఆర్ లోక్సభ ఎన్నికల తర్వాతే రాయగిరి నుంచి అలైన్మెంట్ మారేనా? యాదగిరి. అప్పు తిరిగి ఇవ్వనందుకు సర్పంచ్ హేళన. మనస్తాపంతో మహిళ ఆత్మహత్య. కమలాపూర్. కులోన్మాద హత్యాయత్నం కేసులో నలుగురు అరెస్ట్. ఆదిలాబాద్లో యువకుడిని చంపేందుకు స్కెచ్. 15 లక్షలకు ఒప్పందం. ఆరుగురిపై కేసు. హత్యాయత్నంలోకి ప్రేమ వ్యవహారమే కారణం. మావాల, ఆదిలాబాద్ జిల్లా. ఎన్ఆర్ఐ అశ్విని అరెస్ట్. అమరావతి. చెడు కొలెస్ట్రాల్కు టీకాతో చెక్. వ్యాక్సిన్ను కనుగొన్న పరిశోధకులు. తక్కువ ధరకే అందుబాటులోకి. గుండె జబ్బుల నియంత్రణలో విప్లవం. ప్రపంచంలో 39% మందిలో సమస్యలు. ఎల్డీఎల్తో ఏటా 40 లక్షల మంది, 44 లక్షల మంది మృతి.
హైదరాబాద్లో 10% పెరిగిన సైబర్ నేరాలు. బాధితులు పోగొట్టుకున్న సొత్తు 4 రెట్లు పైపైకి. ఇతర నేరాల్లో 7% పెరుగుదల. మహిళలపై స్వల్పంగా తగ్గిన నేరాలు. వార్షిక నివేదికలో సిపి మహంతి వెల్లడి. హైదరాబాద్. నవ్య ఆదివారం. తెలుగు ప్రేక్షకులకు పరిచయం చేయవలసిన అవసరం లేని నటి సుహాసిని. తనదైన నటనతో దక్షిణ భారతదేశ సినీ రంగం పైన చెరగని ముద్ర వేసిన సుహాసిని నవ్య పలకరించింది. ఆమె ఇంటర్వ్యూ తీసుకున్నారు. కృష్ణవేణిని గౌరవించడం పరిశ్రమ బాధ్యత. సమాజంలో స్వార్థము పెరిగిపోవటము, ప్రశ్నించే గొంతుకలు తగ్గిపోవటము, దీనితో తాము చేయలేనిది హీరో చేస్తుంటే చాలా ఆనందంగా చూస్తున్నారు. దీనితో పాటుగా పురుషులతో పాటు మహిళలు కూడా హింసను ఎంజాయ్ చేస్తున్నారు. ఎక్స్ లెవెల్. కాంగ్రెస్ టీఎంసీ నేతలను బహిష్కరించిన 52 గ్రామాలు. లక్నో. ప్రమాదాలు జరగకుండా మ్యాన్హోల్స్ మూసేయండి. జీహెచ్ఎంసీకి హైకోర్టు ఆదేశాలు. 30న జాతీయ లోక్ అదాలత్. 671 టన్నుల బొగ్గు ఉత్పత్తి సింగరేణి చరిత్రలోనే అత్యధికం. సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో డైరెక్టర్ బలరాం. కొత్తగూడెం. భూపాలపల్లి జిల్లాలో ఇద్దరు బీఆర్ఎస్ నాయకులపై రౌడీషీట్. హైదరాబాద్, తిరుపతి, కాకినాడ టౌన్ల మధ్య ప్రత్యేక రైళ్లు. హైదరాబాద్. తులసీవనం వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజల్లో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి కుమార్తె, అల్లుడు. వ్యూహం మార్చిన పీకే. టీడీపీ తరపున పని చేసేందుకు ఆసక్తి. చంద్రబాబుతో 4 గంటల పాటు భేటీ. తన ఆలోచనలు పంచుకున్న ప్రశాంత్ కిషోర్. అమరావతి. శనివారం గన్నవరం విమానాశ్రయంలో లోకేష్తో కలిసి వస్తున్న ప్రశాంత్ కిషోర్. ముందు నుంచే టీడీపీతో టచ్లో.
వైసీపీపై ప్రజల్లో వ్యతిరేకత. ఎమ్మెల్యేలకు ప్రజల్లో పట్టు ఎక్కడుంది? అభ్యర్థులను మార్చేస్తే అధికారం వస్తుందని జగన్ అనుకుంటే ఫలితం చేదుగా ఉంటుంది. ఉండవల్లి అరుణ్ కుమార్, రాజమహేంద్రవరం. కార్యాలయాల తరలింపు వద్దు. విశాఖకు తరలించేందుకు చర్యలు వద్దని రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశము. వ్యాజ్యాలను బెంచ్ విచారించే వరకు వర్తింపు. అనవసరమైన భారీ వ్యయాన్ని నివారించాలి. ప్రజల సొమ్ముకు ప్రభుత్వము ధర్మకర్త. వ్యాజ్యాల విచారణపై నిర్ణయం కోసము సీజే ముందు ఉంచాలని రిజిస్ట్రీకి ఆదేశం. ఈడీ విచారణకు హాజరైన కార్తీ చిదంబరం. చైనా కార్మికులకు వీసాలు ఇప్పించేందుకు లంచం తీసుకుంటూ కేసు. న్యూఢిల్లీ. అలుముకున్న చలి. రాష్ట్రమంతటా శీతల వాతావరణం. రంగారెడ్డి జిల్లా తాళ్లపల్లిలో 8.5 డిగ్రీలు, ఆసిఫాబాద్ జిల్లా గిన్నెదరిలో 8.6 డిగ్రీలు. అంకుర ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం. షార్ట్ సర్క్యూటే కారణం. కాకవికాలమై రోగులు పరుగులు. వేర్వేరు ఆసుపత్రులకు 30 మంది పేషెంట్లు తరలింపు. విచారణకు వైద్య శాఖ మంత్రి ఆదేశాలు. కర్వాన్ న్యూస్. 27న రాష్ట్రానికి ఉపరాష్ట్రపతి పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని సీఎస్ ఆదేశం. హైదరాబాద్. రాజ్భవన్లో సిమి క్రిస్మస్ వేడుకలు. కేక్ కట్ చేసి విద్యార్థులకు తినిపించిన గవర్నర్. హైదరాబాద్. బియ్యం అక్రమ విక్రయాలను ఆపండి. రుణమాఫీపై వెంటనే నిర్ణయం తీసుకోవాలి. తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం డిమాండ్. నీటిపారుదల శాఖను చూడను తేల్చి చెప్పిన స్మితా సబర్వాల్. హైదరాబాద్. స్పోర్ట్స్ న్యూస్. ఐపీఎల్కు పాండ్యా దూరం. న్యూఢిల్లీ. జైపూర్ ఉత్కంఠ విజయం. చెన్నై. రుతురాజ్ స్థానంలో అభిమన్యు. న్యూఢిల్లీ. మహిళల క్రికెట్. కట్టు బిగించారు ముంబై. తహీలా మైగ్రాత్ 73 పరుగులు. రేవంత్ రెడ్డిలో రాజన్నను చూస్తున్నాం. విపక్షాల సూచనలను గౌరవిస్తాం. మంత్రి కొండా సురేఖ. హన్మకొండ.
తక్కువ దూరమైతే పల్లె వెలుగు బస్సు ఎక్కండి. ఎక్స్ప్రెస్ ఎక్కితే దూర ప్రాంత ప్రయాణికులకు అసౌకర్యము. మహిళలకు ఆర్టీసీ ఎండీ సజ్జనార్ విజ్ఞప్తి. హైదరాబాద్. శ్వేతపత్రము కాదు, స్వాహాపత్రము రిలీజ్ చేయండి. కేటీఆర్కు మాజీ ఎంపీ రవీంద్రనాయక్ సూచన. న్యూఢిల్లీ. బీఆర్ఎస్కు ఆదిలాబాద్ డీసీసీబీ చైర్మన్ షాక్. పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు అడ్డి భోజారెడ్డి ప్రకటన. ఆదిలాబాద్. వ్యవసాయ మార్కెట్లను ఖాళీగా ఉంచొద్దు. సమీక్షలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశం. హైదరాబాద్. గురుకులాలపై సీఎంకు సమగ్ర నివేదిక. ఉద్యోగుల భర్తీతో సహా వివరాలు సిద్ధం. టీపీసీసీ విస్తృత సమావేశం మళ్లీ వాయిదా. హైదరాబాద్. ప్రజాపాలనలో తొలి అడుగు. ఆటో, క్యాబ్ డ్రైవర్లకు 5 లక్షల బీమా. ఆరోగ్యశ్రీ ద్వారా 10 లక్షలు ఉచిత వైద్యం. ఫుడ్ డెలివరీ బాయ్లకు కూడా. గ్రామ సభల్లో దరఖాస్తులు ఇవ్వాలి. సామాజిక భద్రత ప్రభుత్వం బాధ్యత. సంస్థలు సంక్షేమంపైనే దృష్టి పెట్టాలి. లేదంటే వాటిపై చర్యలు. రేవంత్ రెడ్డి. ఆటో డ్రైవర్లు, గిగ్ వర్కర్లతో సీఎం భేటీ. హైదరాబాద్. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో గిగ్ వర్కర్లతో సమావేశంలో పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ తదితరులు. త్వరలో మహిళలకు 2500, మరో గ్యారంటీ అమలుకు సర్కార్ కసరత్తు. తెల్ల రేషన్ కార్డు ఆధారంగానే ఎంపిక. ఏ పెన్షన్ లేని వారికి తొలి ప్రాధాన్యం. పేర్ ద్వారానే పథకం అమలుకు యోచన. త్వరలో కేబినెట్ విధానాల రూపకల్పన. 27న మహిళలకు తీపి కబురు చెబుతాం. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. హైదరాబాద్. తప్పులన్నీ కప్పిపుచ్చుకునేందుకే శ్వేతపత్రం. తెలంగాణ సంపద దోచుకున్న బీఆర్ఎస్ నేతలు, ప్రభుత్వ భూములు కబ్జా చేసిన వారిని వదలం. హుజూర్ నగర్ సభలో పొంగులేటి. ఉత్తమ్తో కలిసి హౌసింగ్ మోడల్ కాలనీ పరిశీలన. రేవంత్ కేబినెట్లో సమర్థులైన మంత్రులు. కోవిడ్ టెస్టులు పెంచండి. నీలోఫర్లో మరో చిన్నారికి కోవిడ్. హైకోర్టుకిచ్చే భూములను పరిశీలించిన మంత్రులు. వ్యవసాయ ఉద్యాన విశ్వవిద్యాలయాల భూములు హైకోర్టుకు ఇవ్వొద్దంటున్న శాస్త్రవేత్తలు, ఉద్యోగులు. రాజేంద్రనగర్. 100 మంది సిట్టింగులకు చెక్.
ఎంపీ అభ్యర్థుల కోసం BJP అధిష్టానం జల్లెడ. 2024 లోక్సభ ఎన్నికల్లో కొత్త ముఖాలకు ఛాన్స్. సర్వే నివేదికల ఆధారంగా పార్టీ ఆరా. అభ్యర్థుల ఎంపికపై నమో యాప్లో సర్వే. గుజరాత్లో పాఠాల విద్యలో భగవద్గీత. గాంధీనగర్. హిజాబ్పై నిషేధాన్ని ఎత్తివేయలేదు సిద్దిరామయ్య. బెంగళూరు. జనవరి 6 నుంచి అయోధ్యకు ఇండిగో సర్వీసులు. న్యూఢిల్లీ. యుఎస్లో గుడి గోడలపై మోదీ వ్యతిరేక నినాదాలు. వాషింగ్టన్. ఫిరోజ్పూర్ జైలు నుంచి 43,000 కాల్స్. సూపరింటెండెంట్ సహా ఏడుగురిపైన విచారణ. చండీగఢ్. ఆధార్ కేంద్రాల లైసెన్సులు పునరుద్ధరించండి హైకోర్టు హైదరాబాద్. జనవరి 6న L1 పాయింట్కు ఆదిత్య L1. కాశ్మీర్లో ఉద్రిక్త పరిస్థితులు. చొరబాటుకు ఉగ్రవాదుల యత్నం, ఒకరు హతం. పూంచ్లో నెట్ బంద్. ఇది ఈరోజు ప్రధాన వార్తలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you, thank you very much.